నమస్కారం అండి, నా పేరు doctor శివాని. ఈరోజు మనం cold గురించి తెలుసుకుందాం. Cold అనేది అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. అది ఒక ప్రొటెక్టివ్ మెకానిజం. మనకు అది ప్రొటెక్టివ్ మెకానిజం అని తెలియక మనము దానికి బయట నుంచి మాత్రలు వేసి తగ్గించుకోవాలని చూస్తాం. అలా మాత్రలు వేసి తగ్గించడం వల్ల ఏంటంటే సిమ్టమాటిక్గా సప్రెస్ అవుతుంది. సో అసలు cold అనేది మనకు మన బాడీ ఇచ్చే ఒక సిగ్నల్, ఏమని, మీకు లోపల ఏదో అవుతుంది, అది మీరు కరెక్ట్ చేసుకోండి అని చెప్తుంది. కానీ మనం అలా వినము, వినకుండా దానికి ఇమీడియట్గా మాత్రలు వేసి తగ్గించేస్తాం. యూజువల్గా cold మనకు వస్తే మనము ట్రీట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏడు నుంచి పది రోజుల్లో తగ్గిపోతుంది. అదే మాత్రలు వేసుకుంటే రెండు రోజుల్లో తగ్గుతుంది. మాత్రలు వేసుకోకుండా న్యాచురల్గా తగ్గించుకోవాలనుకుంటే మూడు నుంచి ఐదు రోజుల్లో తగ్గుతుంది. సరే, మరి ఈ cold అనేది వస్తే మనకి ఏమవుతుందంటే, cold రావడం వల్ల మన నోస్ ఎప్పుడు స్టఫీగా ఉంటుంది, రన్నింగ్ నోస్ ఉంటుంది, బాగా తుమ్ములు వస్తాయి. అది కాకుండా ఇక్కడ సైనస్ ఏరియాస్లో మొత్తం ఇట్లా చీమిడి పేరుకొని ఉంటుంది, చాలా బరువు అనిపిస్తుంది, ఫేస్ హెడేక్ వస్తుంది పద్దాక. సో కళ్ళల్లో నుంచి నీళ్ళు కూడా వస్తాయి. మనము ఇవన్నీ ఎలా తగ్గించుకోవచ్చు? తగ్గించుకోవడానికి మాత్రలు వాడచ్చు. మాత్రలు కాదనుకుంటే న్యాచురోపతి న్యాచురల్గా మనం వాడుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మాత్రలు కాదనుకుంటే న్యాచురల్గా మనం తగ్గించుకోవచ్చు. న్యాచురల్గా తగ్గించుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్ థింగ్, అలా cold మనకు ఎందుకు వస్తుంది? ఎయిదర్ మనము తిరిగే టెంపరేచర్ చేంజెస్ అయినా అయ్యుంటాయి, లేకపోతే మనము చల్లని పదార్థాలైనా తీసుకొని ఉంటాము, లేకపోతే బయట గాలికి తిరిగి ఉంటాము. ఈ మూడిటి వల్లనే అది మనకు ఫస్ట్ ఇచ్చే సిమ్టమ్ లాగా అనిపిస్తుంది. సో ఫస్ట్ థింగ్, ఇలా cold వచ్చినప్పుడు మనము చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ cold వచ్చిన వెంటనే హాట్ వాటర్ తాగాలి. హాట్ వాటర్ తాగడం కంటిన్యూ చేయాలి. సెకండ్ థింగ్, మనము గార్గిల్ చేయాలి. సాల్ట్ వాటర్ గార్గిలింగ్ చేయడం వల్ల ఏదైనా బ్యాక్టీరియా లేదా ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అది కాకుండా మనం స్టీమ్ ఇన్హలేషన్ తీసుకోవచ్చు. స్టీమ్ ఇన్హలేషన్ జనరల్ వాటర్తో కూడా తీసుకోవచ్చు, వాటర్ విత్ టర్మరిక్ అంటే పసుపుతో కూడా తీసుకోవచ్చు, వాటర్ పసుపు జెండు బామ్ ఈ మూడు కాంబినేషన్లో తీసుకోవచ్చు. ఇది కూడా కాదంటే మనకు టీ ట్రీ ఆయిల్ అని దొరుకుతుంది. ఆ టీ ట్రీ ఆయిల్ని వాటర్లో వేసి కూడా మనము ఇన్హలేషన్ తీసుకోవచ్చు, స్టీమ్ ఇన్హలేషన్. ఇవి కాకుండా ఇంకా ఏమి చేయొచ్చు అంటే, మనము ఫస్ట్ థింగ్ డైట్. డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఫాస్టింగ్ చేయాలి. ఇట్లా cold వచ్చినప్పుడు ఫాస్టింగ్ ఎట్లా చేయొచ్చు? ఫ్రూట్ ఫాస్టింగ్ చేయొచ్చు. ఫ్రూట్ ఫాస్టింగ్లో ఏవైనా మనకు న్యాచురల్గా ఆ సీజన్గా ఆ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మూడు పూటల తినాలి. అలా ఒక రెండు నుంచి మూడు రోజులు తీసుకోవాలి. ఇది కాకుండా మనము సూప్స్, బయటకు వెళ్ళే ప్రోగ్రామ్స్ అట్లా ఏమైనా ఉంటే అక్కడ మనము ఏది పడితే అది తినకుండా సూప్స్ని ప్రిఫర్ చేయొచ్చు. సూప్స్ కూడా హాట్గా తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ మనము ఆ cold అనేది కొంచెం తగ్గించుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ లాస్ట్కి పెప్పర్. పెప్పర్ అనేది ఓల్డ్ మెడిసిన్, ఎప్పటి నుంచో అది ఒక హర్బ్ లాగా యూజ్ చేస్తారు cold కి. మనం పెప్పర్ని మిల్క్లో వేసి, పెప్పర్ పౌడర్ని మిల్క్లో కలుపుకొని తాగొచ్చు. లేదు అంటే మనము జింజర్ ఉంటుంది కదా, ఆ జింజర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాంట్లో కొంచెం హనీ వేసి డైరెక్ట్గా చూ చేసి తినేసేయచ్చు. ఇది కాకుండా మనకు ఒక క్రియ ఉంటుంది, యోగా పార్ట్లో వస్తే ఒక క్రియ ఉంటుంది. క్రియ ఏంటి అంటే జలనేతి. జలనేతిలో ఏంటి, మనం ఒక జలనేతి పాట్ లా అని ఒకటి దొరుకుతుంది. ఆ పాట్లో మనము వా వాటర్ విత్ సాల్ట్ ఆ రెండింటిని బాయిల్ చేసి అవి ల్యూక్ వామ్గా ఉన్నప్పుడు పాట్లోకి తీసుకొని మనము ఒక నాస్ట్రిల్లో పాట్ పెట్టి ఇంకో నాస్ట్రిల్ నుంచి వాటర్ని బయటికి తీయాల్సి వస్తుంది. అలా టూ సైడ్స్ చేయడం వల్ల ఏదైతే ఇక్కడ బ్యాక్టీరియా కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే అవి రిలీవ్ అవుతాయి. అది కాకుండా మనకు ఏదైతే స్టఫీనెస్ ఉంటుంది కదా అది కూడా తగ్గిపోతుంది. అండ్ జలనేతి చేసిన వెంటనే మనము డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ లేదా ప్రాణాయామ, ఈ రెండిట్లో ఏ ఒక్కటి చేసినా కూడా ఆ వాటర్ ఏదైతే ఎక్సెస్ రిటర్న్ అయి ఉంటుందో అది రిలీవ్ అవుతుంది. సో ఇలా చేసి మనం cold ని తగ్గించుకోవచ్చు.